Parliament ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుడుతోంది బీజేపీ అగ్రనాయకత్వం. నేడు తెలంగాణకు ప్రధాని మోదీ రాబోతున్నారు. ఆదిలాబాద్ లో పర్యటించబోతున్న మోదీ అధికారిక కార్యక్రమాలతో పాటు పార్టీ కార్యక్రమాలు, సభల్లో కూడా పాల్గొనబోతున్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికల తర్వాత మొదటిసారి తెలంగాణకు వస్తున్న ప్రధాని ఏం మాట్లాడతారు? తెలంగాణలో ప్రధాని టార్గెట్ కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ? ఇదే ఇప్పుడు తెలంగాణ రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్,
ఎస్ ఝాన్సీ, తెలంగాణలో ప్రధానమంత్రి నేటి నుండి రెండు రోజుల పాటు పర్యటించున్నారు. ఈరోజు రేపు ఆయన తెలంగాణలో పర్యటిస్తున్నారు. ఇందులో అధికారిక కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలు రెండు కూడా ఉంటాయి. అయితే పార్టీ పరంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాల వేదికగా ఆయన పార్లమెంట్ ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టబోతున్నారు. ఇప్పటికే ముప్పై ఐదు శాతం ఓట్లు, పది సీట్లకు పైగా లక్ష్యంగా పెట్టుకుని బీజేపీ కార్యాచరణ రూపొందించుకున్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. అందులో భాగంగానే శరవేగంగా తెలంగాణకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు పూర్తయిన వాటిని ఇనాగ్రేట్ చేయడం, అదేవిధంగా కొత్త ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేసే కార్యక్రమాలను కేంద్ర ప్రభుత్వం పరంగా బీజేపీ ముందుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అయితే ఇందులో భాగంగా ఈరోజు దాదాపు ఆరు వేల ఆరు ఆరు వేల ఆరు వందల తొంభై ఏడు కోట్లకు సంబంధించినటువంటి ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేయడం కానీ, ఇనాగ్రేట్ చేయడం కానీ ఆయన చేస్తారు. రేపు మరొక తొమ్మిది వేల కోట్లకు సంబంధించినటువంటి ప్రాజెక్టులకు శంకుస్థాపనలు కానీ, ఇనాగ్రేషన్స్ కార్యక్రమాలు కూడా ఆయన చేయబోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ రెండు రోజుల్లో ఆయన మొత్తం దాదాపు పదిహేను వేల కోట్లకు పైగా అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, అదేవిధంగా జాతికి అంకితం చేసే కార్యక్రమాలను ముందర పెట్టుకున్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. అయితే ఇలాంటి సందర్భంలో అధికారిక కార్యక్రమం కావడంతో ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రధానమంత్రికి స్వాగతం పలికేందుకు వస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ఆ అధికారిక కార్యక్రమాలలో నరేంద్ర మోదీతో కలిసి వేదికను కూడా సీఎం రేవంత్ పంచుకున్నారు. ఆ తర్వాత జరిగే పార్టీ కార్యక్రమం వేదికగా నరేంద్ర మోదీ ఏం మాట్లాడతారన్నది కొంత ఆసక్తి రేపుతున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల తర్వాత నరేంద్ర మోదీ మొదటిసారి తెలంగాణకు వస్తున్నారు. గతంలో తెలంగాణకు వచ్చినటువంటి ప్రతిసారి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని, అప్పుడున్నటువంటి బీఆర్ఎస్, అదేవిధంగా కేసీఆర్ను టార్గెట్ చేసే విధంగా నరేంద్ర మోదీ మాటలు, వ్యాఖ్యలు, అదేవిధంగా స్పీచ్ అనేది ఉండేది. ఇప్పుడు ఏ విధంగా ఆయన స్పీచ్ ఉండబోతుంది, అభివృద్ధి కార్యక్రమాలు గత పది సంవత్సరాల నుండి కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, తెలంగాణకి ఏమి ఇచ్చింది, ఇప్పుడు ఏం చేయబోతుంది అన్న దానిపైన ఉంటుందా, లేకపోతే లేకపోతే కాంగ్రెస్ను లేదా గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ను టార్గెట్ చేసే విధంగా ఉంటుందా అనేది కొంత పొలిటికల్ సర్కిల్లో ఆసక్తి రేపుతున్నటువంటి సందర్భం అయితే కనపడుతుంది. అయితే పొలిటికల్ వేదిక మీద నరేంద్ర మోదీ ఎవరిని టార్గెట్ చేసి మాట్లాడతారు, దానికి కౌంటర్గా మళ్ళీ కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ నుండి ఎలాంటి వ్యాఖ్యలు వస్తాయనేది కొంత పొలిటికల్ సర్కిల్స్ అయితే ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే కేవలం పదిహేను నిమిషాల వ్యవధిలో అధికారిక కార్యక్రమానికి పార్టీ పరంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి తేడా ఉంటుంది. అధికారిక వేదిక పైన సీఎం రేవంత్ తోటి వేదిక పంచుకున్నటువంటి సీఎం సీఎం రేవంత్ అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒకే వేదికను పంచుకొని పంచుకొని ఆడ పాల్గొంటారు. ఆ తర్వాత పార్టీ పరంగా ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభ వేదికగా ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారనేది కొంత ఆసక్తిపరమైనటువంటి పరిణామంగా కల్పిస్తూ కనబడుతుంది. అయితే ఈరోజు ఆదిలాబాద్ పర్యటనలో భాగంగా వస్తున్నటువంటి నరేంద్ర మోదీ గంట ఆలస్యంగా వస్తున్నట్టుగా కొంత సమాచారం అయితే అందుతుంది. అయితే మొత్తం షెడ్యూల్ అంతా కూడా గంట ఆలస్యంగా నడిచే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఆ పదిన్నరకు ఆదిలాబాద్ రావాల్సినటువంటి నరేంద్ర మోదీ దాదాపు పదకొండున్నర ప్రాంతంలో ఆదిలాబాద్కు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత నాందేడు నుండి చెన్నైకి వెళ్ళి అక్కడి నుండి మళ్ళీ తిరిగి హైదరాబాద్కు చేరుకుంటారు ప్రత్యేక విమానంలో. ఈరోజు హైదరాబాద్లోని రాజ్భవన్లో ఆయన బస చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నేతలతో కూడా కొంత సమావేశమయ్యే అవకాశం అయితే లేకపోలేదు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, తాజా రాజకీయ అంశాలపైన కూడా ఆయన చర్చించే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా రేపు చూసుకున్నట్లయితే ఆ బేగంపేట ఎయిర్పోర్ట్లో ఏర్పాటు చేసినటువంటి నాలుగు వందల కోట్లతోటి నిర్మించినటువంటి ఏదైతే పౌర విమానయాన రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కు ఆయన ఇనాగ్రేట్ చేయడం, జాతికి అంకితం చేయడం జరుగుతుంది. ఆ తర్వాత సంగారెడ్డిలో ఏర్పాటు చేసినటువంటి అధికారిక కార్యక్రమం, అదేవిధంగా పార్టీ పరంగా ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభలో పాల్గొని మళ్ళీ తిరిగి ఆయన ఒడిస్సాకు వెళ్ళే అవకాశాలు అయితే ఒడిస్సాకు వెళ్ళే విధంగా షెడ్యూల్ అయితే చేసినటువంటి పరిస్థితి. అయితే నరేంద్ర మోదీ ఈ రెండు రోజుల పర్యటనలో ఎలాంటి వ్యాఖ్యలు చేస్తాడు, తెలంగాణకు ఏం చేశారు అనే దానిపైన ప్రస్తావిస్తూ చెప్తాడా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలను విమర్శించేందుకు పరిమితమవుతాడా అనేది వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. గతంలో వచ్చినటువంటి సందర్భంలో మాత్రం ఇటు కాంగ్రెస్ను, బీఆర్ఎస్ను తూర్పారబట్టినటువంటి పరిస్థితి. ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ కేసీఆర్ టార్గెట్గా ఆయన మాట్లాడినటువంటి సందర్భం కనబడుతుంది. ముఖ్యంగా నిజామాబాద్ సభలో అయితే కేసీఆర్ తోటి నరేంద్ర మోదీ అంతర్గతంగా చర్చించిన అంశాలను కూడా ఆయన డిస్కస్ చేసినటువంటి సందర్భం కనబడుతుంది. అయితే ఇలాంటి సందర్భంలో మనం గతంలో ఎక్స్పెక్ట్ చేసినటువంటి స్పీచే మరొకసారి ఉంటుందా, లేకపోతే ఇంకా మరింత కొత్తగా ఉంటుందా? ఇప్పటివరకైతే దేశవ్యాప్తంగా కూడా బీజేపీ ఒక అభివృద్ధి మంత్రతోటి వెళ్తున్నటువంటి సందర్భం కనబడుతుంది.
అజయ్.
వికసిత్ భారత్ లక్ష్యంగా ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంగా పెట్టుకొని ప్రచార కార్యక్రమాలను, అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి కార్యాచరణను ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. ఝాన్సీ.